నశించాలి, నశించాలి. ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద దాడులు, దాడులు. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ పాకిస్తాన్, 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 పాకిస్తాన్,
లైన్ అందరూ కూడా పట్టుకుని ఉండవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. షేర్లు చేసి మనందరం కూడా దీనికి మద్దతు పలికి రేపు రాబోయే ఉగ్రవాది కానీ ఇంకొక నక్సలైట్లు కానీ ఇటువంటి వాళ్ళు ఎవరు రాకుండా టెర్రరిజం అనేది నశించేలాగా మనందరం కూడా అందరూ సహాయ సహకారాలు అందించాలి.
ఖబర్దార్ అని చెప్పాలి. ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జరిగిన అన్యాయాన్ని మనందరం కూడా మరి నూట ముప్పై వేల నూట ముప్పై కోట్ల మంది జనాభా కలిగి మనందరం కూడా ఉంటే ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉంటుంది అనేది మనందరం కూడా ఆలోచించదగ్గ విషయం. ఇవన్నీ కూడా షేర్లు చేసి మనందరం కూడా దీనికి మద్దతు పలికి రేపు రాబోయే ప్రధానమంత్రి దాకా వెళ్ళేలాగా మనం ఆలోచించాలి. ఆ శిక్షకి ఇంకొక ఉగ్రవాది కానీ.
భారతీయుల మీద జరిగిన హింసాయుతమైన చర్య నిజంగా ఎవరు ఎవరు చనిపోతున్నారో కూడా తెలియదు. అలా ముంబైలో చేశారు, యాభై ఏడు మంది అరవై మంది చనిపోయారు. దాని తర్వాత అతిపెద్ద దాడిగా దీన్ని మనం భావించాలి. ఎందుకంటే దాదాపు ముప్పై మంది చనిపోయారు, ముప్పై మంది ప్రాణాలతో ఎలా ఉంటారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. దాంట్లో తల్లి ఎదురుగుండా కొడుకుని చంపారు, కొడుకు ఎదురుగుండా తండ్రిని చంపారు, భార్య ఎదురుగుండా భర్తను చంపారు. ప్యాంట్లు ఇప్పి చెక్ చేసి భారతీయులు హిందువా కాదని కూడా చంపింది చాలా దుర్మార్గంగా నేను భావిస్తూ ఉన్నా. కొన్ని వేల మతాలు ఉంటాయి, కొన్ని వందల మతాలు ఉంటాయి, అందరూ కలిసి సమాఖ్యంగా జీవిస్తున్న భారతదేశంలో ఇలాంటి చర్యను చేపట్టిన చీడపురుగులను ఎవరినైనా సరే వాళ్ళని ఉపేక్షించకూడదు, వాళ్ళని వెంటాడి వేటాడి చంపాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ప్రతీకారం అనేది లేకపోతే వాళ్ళకి భయం అనేది లేదు. ఇవాళ భారతదేశంలో కుక్కలు ఎవరైతే మురుగుతూ ఉన్నారో ఇవాళ వాళ్ళకు కూడా ఈ లోకల్ ఉన్న భారతీయులు ముందు శిక్షించాలని నేను కోరుతూ ఉన్నా. ఏదైతే ఇప్పుడు ఇంకా నేను వాట్సాప్లో చూస్తూ ఉన్నా, భారత ప్రధాని రక్తం ఏర్లే పారిస్తానంటే మీకు దమ్ముంటే రండి, మేము కూడా సిద్ధంగా ఉన్నాం, మేము కూడా యుద్ధానికి వెళ్దాం సిద్ధంగా ఉన్నాం. ఈ వయసులో కూడా కడుపు ఉరుగు చూస్తూ ఉంటే వీడియోలు చూస్తూ ఉంటే చాలా బాధాకరం. యుద్ధం జరగాలి, పాకిస్తాన్ మన మ్యాప్లో ఉండకూడదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏమైనా అవ్వచ్చు, కానీ భారతీయుల మీద ఎన్ని దాడులు చేస్తారు మీరు, ఎంతమందిని చంపుతారు? అది కూడా ప్రజలు ఎక్కడికైనా స్వేచ్ఛగా కోటి పాతి లక్షల మంది కాశ్మీర్ లోయ అనేది భారతదేశం, భారతదేశ అంతర్భాగం, అది మాదని పోరాటం చేసి అన్యాయంగా ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ కోటి పాతి లక్షల మంది సందర్శకులు వెళ్తున్నారు. భారతదేశంలో ఒక ఎలాంటిది భూతల స్వర్గం కాశ్మీర్ అంటే. అలాంటి చోట నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత శాంతి నెలకొల్పాలని చెప్పి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి ఇవాళ భారతీయుల స్వేచ్ఛా వాయువులు ఇచ్చిన ఘనత ఆయన దక్కుద్ది. దాన్ని భరించినటువంటి పాకిస్తాన్ సంబంధించిన కుక్కలన్నీ కూడా ఇవాళ వచ్చి చాలామంది సైనికులు చనిపోతూ ఉన్నారు, మన కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు దాంట్లో, ఏమీ తెలియని అమాయకులు చనిపోతూ ఉన్నారు. ఒక నిజంగా దారుణం ఏంటంటే వారం రోజులైంది, ఒక నిజంగా కళ్ళనీళ్ళు వస్తున్నాయన్నమాట. అతన్ని భార్య ఎదురుగుండా మరి భర్తను చంపేశారంటే ఇంతకంటే దారుణం. ఒక భార్య నన్ను కూడా చంపమని అడిగితే ఆ భార్యని కొడుకును వదిలేసి ఆ భర్తను చంపేశారు. ఇలాంటి దురదృష్టమైన ఇది చూడడం దురదృష్టం. నిజంగా కూడా నేను బాధపడుతూ ఉన్నా. భారతదేశంలో జరిగిన హింసని ప్రపంచ దేశాలన్నీ కూడా టెర్రరిజం లేకుండా భారతదేశాన్ని మద్దతు పలుకుతూ ఉన్నాయి. ఇవాళ ఇజ్రాయెల్ కానీ రష్యా కానీ ఉన్న దేశాలన్నీ కూడా మనకి మోడీ గారు మద్దతు పలుకుతూ ఉన్నాయి. మీరు చేసే చర్యకి మేము మీతో మేము సైతం అని చెప్పి వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి సమయంలో భారతదేశం నుంచి ఒక్కడు కూడా వాట్సాప్లో ఎవడైనా మెసేజ్ పెట్టి భారతదేశాన్ని వ్యతిరేకంగా చేస్తే ప్రజల్లో తిరుగుబాటు రావాలి, పోలీసులు కాదు, ప్రజలు కొట్టాలని. కాబట్టి భారతదేశంలోని పాకిస్తాన్కి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళ మీద చర్యలు ప్రజలే తీసుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నా. కాబట్టి మనందరూ కూడా ఎవరైతే కుటుంబాలు ఎన్ని కుటుంబాలు ప్రాణాలు కోల్పోయిన అందరూ కూడా నా ప్రగాఢ సానుభూతిని తాడేపల్లి పట్టణం తరపున కదా ఆంధ్ర రాష్ట్రం తరపున కూడా తెలియజేస్తూ వారి కుటుంబాన్ని పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. మా నుంచి ఎలాంటి సహాయం కావాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. జనసేన పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ పార్టీలకు సంబంధం లేకుండా మొదటి రోజు మా నాయకుడు చెప్పడం జరిగింది, అన్ని చోట్ల కూడా మానవహారాలు, కొవ్వొత్తుల ర్యాలీలు, వాళ్ళకి సానుభూతి తెలియజేయండి, మన నిరసన తెలియజేయమని చెప్పారు శాంతియుతంగా. ఆ కార్యక్రమాలు ఈరోజు మూడు దినాలు అయిపోయినాయి. ఖచ్చితంగా నెక్స్ట్ భారతదేశ ప్రధాని తీసుకునే ప్రతి అడుగు కూడా మనం అందరూ అడుగులు వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ కులానికి మతానికి ఎలాంటి తావు లేదు. కాబట్టి మన భారతదేశ ప్రధాని నిర్ణయం మన మన దేశ మన దేశ ప్రధాని కాకుండా దేశం తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన మళ్ళీ చూడకుండా భగవంతుని ఎలాంటి చూడకూడదు వినకూడదని నేను ఆ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మరి మోడీ గారికి మనందరూ కూడా మద్దతును ప్రకటించాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కోరుతూ సెలవు తీసుకుంటాను.
భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి.